ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे ध्येयचरिताय गायगवराय गन्धर्वप्रियकृपे गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्थनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरीगणेश्वराय। गौरीप्रणयाय गौरीप्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुण।
భీమ్గల్ పట్టణ ప్రజలందరికీ సరస్వతి విద్యామందిర్ పాఠశాల తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పర్యావరణ పరిరక్షణ కోసం శ్రీ సరస్వతి విద్యామందిర్ పాఠశాల గత 15 సంవత్సరాలుగా మట్టి వినాయకులను తయారు చేయించి ప్రజలందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
మరి ఈ మట్టి వినాయకుల ఉచిత పంపిణీ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా వినాయకులు తీసుకున్న తర్వాత ప్రజలందరూ కూడా మళ్ళీ మార్కెట్లకు వెళ్ళి పూజకు అవసరమైన సామాగ్రి తీసుకోకుండా పాఠశాల తరపునే పూజకు అవసరమైన పత్రి ఆకు, మామిడి ఆకులు, టెంకాయ పువ్వు, ఎలక్కాయ, టేకు ఆకు మొదలైన పూజా సామాగ్రి కూడా మొత్తము పాఠశాల తరపున అందజేయడం జరుగుతుంది. మరి ఈ వస్తు సామాగ్రి సేకరించిన మా అటెండర్ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఉదయం 7:30 గంటలకు ఈ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఉదయం 6 గంటల నుంచే పాఠశాలకు విచ్చేసి ఇక్కడ వాళ్ళు రావడం జరిగింది. మరి పాఠశాల అధ్యక్షులు డాక్టర్ జి బసంత్ రెడ్డి గారి చేతుల మీదుగా పాఠశాల కమిటీ సభ్యులు శ్రీ జి నరసయ్య సార్, కమిటీ సభ్యులు ఎన్ను శ్రీధర్ గారు, నీలం రవి గారు మరియు మా ఆచార్య బృందం కూడా అందరు కలిపి మరి ప్రజలందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత 15 సంవత్సరాలుగా మరి సరస్వతి విద్యామందిర్ తరపున మేము మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ, ఆదిదేవుడైన వినాయకుడిని ప్రార్థిస్తూ, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ వినాయకుడిని మనము ప్రార్థిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఈ వినాయకులను సేకరించిన ప్రజలందరికీ కూడా పేరు పేరున పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై వినాయక్.